गङ्गरपतये नमः ॐ दुं दुर्गायै नमः ॐ आञ्जनेयाय नमः आदित्याय च सोमाय मलाय बुधाय च गुरुशुक्रसिनेभ्यश्च राहवे केतवे नमः ॐ जातवेदसे नवामसोम मराति यतो नि वेदः సనఃపరుషతర్గా విశ్వానావేసింధుం దురితాచ్ని ఓం దుమ్ దుర్గాయ రాహుగ్రహాయ నమ అర్ధకాయం మహావీరం చంద్రాదిచ్య విమర్దనం సింహికాగర్భసంభూ తం రాహుం ప్రణమామ్యహం ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్లల్లో ముఖ్యంగా ప్రతి దుర్గాదేవిని ఆరాధించవచ్చు ముఖ్యంగా కర్కాటక రాశివారు తులారాశివారు సింహరాశివారు వృచ్చిక రాశివారు మకర కుంభ మీన రాశివారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము పద్దెనిమిది సార్లు పఠించి అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్రాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని శ్లోకాన్ని స్తోత్రాన్నైనా సరే రోజుకి రెండుసార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని జ్ఞానాన్ని ఉపో ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశము ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగలాంటిది సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబరు ఇరవై రెండవ తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్ఛము నీచము అట్లాగే స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే కానీ వీరికంటూ ఒక ఇల్లు లేదు వీరికంటూ ఒక సంస్థానము లేదు వారు ఏ ఇంట్లో ఉంటే ఏ నక్షత్రంలో ఉంటే ఏ గ్రహాన్ని వీక్షిస్తే ఏ గ్రహము వీరిని వీక్షిస్తే ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా వీరు సర్పగ్రహాలు అంటే పూర్వజన్మంలో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని అట్లాగే సవ్యకాల అపసవ్యకాల అర్ధకాల సర్పయోగ దోషాలని సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని అట్లాగే జన్మలగ్నం నుంచి కూడా పన్నెండు లగ్నాలకి వీరు లగ్నంలో ఉంటే ఏంటి కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి తృతీయంలో ఉంటే ఏంటి చతుర్థంలో ఉంటే ఏంటి అంటే ఈ రాహుకేతువులు పన్నెండు రా లగ్నాలలో పన్నెండు రాశుల్లో దాదాపుగా నూట నలభై నాలుగు ప్లస్ కేతువు నుంచి చూస్తే ఇంకో నూట నలభై నాలుగు రెండు వందల ఎనభై ఎనిమిది కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా అయితే వీరి యొక్క దశలో అంతర్దశలో విదశలో సూక్ష్మదశలో ప్రాణదశలో వచ్చినప్పుడు గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థానగతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసులు వారికైతే కనుక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ముఖ్యంగా ఈ రాహువు వాయుతత్వపు రాసినటువంటి అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ ఇరవై తేదీన అది తన యొక్క మిత్రరాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవరికీ తెలియదు అంతగా మర్మగర్భంలో ఉన్నటువంటి ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని శని శనిచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి కుంభరాశి మకరం అనేటటువంటిది ప్రతి వ్యక్తి యొక్క అంటే న్యాచురల్ జోడియాకలో మేషన్ నుంచి పది కర్మస్థానము పదకొండు అభీష్ట స్థానము ఈ రెండు రాశులకు అధిపతి అయినటువంటి అంటే వృత్తి ఉద్యోగ కెరీర్ విషయాలకి సంబంధించినటువంటి విషయాలను అట్లాగే ఎవరైతే ఏదైతే మనసులో కోరుకుంటారో ఆ విషయాలని పరిపూర్ణంగా ఇచ్చేటటువంటి రాశి మరి అన్ని రకాలైనటువంటి లాభాలకి అంటే శరీర ఆరోగ్యమురిత్యా ధనలాభము కుటుంబ సౌఖ్యము అట్లాగే భార్యాభర్తల అనుకూలత విద్యాలాభము సంతానయోగము సంతాన యోగము అట్లాగే ప్రతి కార్యంలో విజయలాభ సిద్ధి వృత్తిలో ఎదుగుదల కావచ్చు ప్రమోషన్ లెవెల్స్ కావచ్చు మిత్రుల యొక్క సఖ్యత కావచ్చు అట్లాగే తల్లిదండ్రుల నుంచి వచ్చేటటువంటి పూర్వార్జిత ఆస్తిపాస్తులు కావచ్చు కోర్టు వ్యవహారాలయందు లాభస్థితులు కావచ్చు అట్లాగే ముఖ్యంగా ఆకస్మికంగా ఒక ఇన్సూరెన్స్ పరంగా కావచ్చు లేకపోతే వారి పెద్దవాళ్లలో ఎవరైతే చనిపోతే వారికి సంబంధించిన ఆస్తులు వీళ్ళ యొక్క ఆస్తుల్లో కలవచ్చు భూగృహాలు వీరికి ఆకస్మికంగా రావచ్చు ముఖ్యంగా పిత్రార్జిత లాభం కావచ్చు లేకపోతే వీరికి గవర్నమెంట్ ఉద్యోగ లాభస్థితులు కావచ్చు లేకపోతే ఏదైనా సరే ఒక నదీ తీరాలు కానీ పుణ్యక్షేత్రాల దర్శనము ఎప్పుడూ చేసే యోగము కావచ్చు ఉద్యోగము వలన కలిగేటటువంటి ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ లెవెల్స్ కావచ్చు మిత్ర లాభము సమస్త కార్య లాభసిద్ధి నష్టాలు కూడా లాభాలుగా మారేటటువంటి అవకాశము ఇన్ని అవకాశాలు ఇచ్చేటటువంటి మేషాది పన్నెండు రాసుల్లో ఈ కుంభరాశి అనేటటువంటిది అభీష్ట స్థాన సిద్ధి కలిగినటువంటి లాభస్థానము ఈ లాభస్థానంలో రాహు కొన్ని నెలలుగా ఉన్నాడు ఆ నెలలుగా ఉండి గురువు యొక్క నక్షత్రంలో ఉండి చాలా వరకు కొంతమందిని సేవ్ చేశాడు కానీ ఇప్పుడు ఆయన సొంత నక్షత్రంలోకి వచ్చి ఒక్కొక్కల యొక్క అంతు చూసేటటువంటి పరిస్థితి ప్రారంభమవుతుందని చెప్పవచ్చు ఎందుకంటే ఎవరి నక్షత్రంలో ఉండి ఎవరి అయితే అనుకూలంగా ఉంటారో శని వీనికి అనుకూలంగా ఉంటాడు ఎందుకంటే ఇద్దరు పాపులు ఈ ఇద్దరు పాపులు మహామిత్రులు ఆ మిత్రులిద్దరూ కూడా ఈ స్థానంలో వారిచ్చేటటువంటి ఫలితాలన్నీ కూడా కర్మ ఫలితాలని తవ్వి తవ్వి చూసేటటువంటి ఎందుకంటే కుంభరాశి అనేటటువంటిది మామూలుగా వ్యవహారిక భాషలో తవ్వకాలకి అంటే తబితే పురాతన వస్తువులు బయటకు వచ్చినట్టుగా లేకపోతే నదీ గర్భంలో ఉన్నటువంటి ఎన్నో పెట్రోలు డీజిలు ఇలాంటి ఐటమ్స్ కావచ్చు లేకపోతే ఆ లోపల ఉన్నటువంటి ఖనిజాలు కావచ్చు సంపద కావచ్చు ఏదైనా సరే మంచి కావచ్చు లేకపోతే నీళ్ళ లోపల ఉన్నటువంటి చెడుకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు నీటి యొక్క ప్రమాదాలు కావచ్చు ఇలా ఇన్ని విషయాలైతే వాయు సంబంధిత ప్రమాదాలు కావచ్చు లేకపోతే మనకి ప్రతి రాశికి కొన్ని యొక్క మన దేశంలో కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి ప్రపంచంలో కూడా ఒక్కొక్క రాశికి మేషరాశి నుంచి పన్నెండు రాశుల్లో కొన్ని కొన్ని దేశాలు కూడా ఉంటాయి మనకి వాతావరణ జ్యోతిష్యం చూస్తే కనుక ఇట్లా అన్నిటి మీద ఈ యొక్క రాహు యొక్క ప్రచండమైనటువంటి ఉద్రేకపరితమైనటువంటి ఎక్కడా కూడా కాంప్రమైజ్ కానటువంటి స్థితిగతులని మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి గ్రహము ఈ రాహుగ్రహము దాదాపుగా నవంబర్ ఇరవై తేదీ నుంచి ఆగస్టు రెండవ తేదీ వరకు కూడా దాదాపుగా ఒక తొమ్మిదిన్నర నెలలు ఆయన ఆడుకునే ఆటలో మనందరము కూడా పావులమవుతాము ముఖ్యంగా జన్మజాతకంలో ఎవరికైతే కనుక శనికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఉంటాయి కొన్ని ముఖ్యంగా పుష్యమి నక్షత్రము అనురాధ నక్షత్రము ఉత్తరాభద్ర నక్షత్రము అట్లాగే శనిగ్రహ రాసులు మకరము కుంభము ఈ రాసులు వారు అట్లాగే రాహుగ్రహ నక్షత్రాలు ఉంటాయండి ఆరుద్రా నక్షత్రము అట్లాగే స్వాతి నక్షత్రము శతవిష నక్షత్రము అట్లాగే కుంభరాశి ఆయన ఉన్నటువంటి రాశిగతులు వీరు ముఖ్యంగా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశుల్లో ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి అది ముఖ్యంగా సింహరాశి వారైనా సరే లేకపోతే ఆయన వీక్షిస్తున్నటువంటి రాశుల్లో తులారాశి ఒకటి ఉంది మిథున రాశి ఉంది వ్యాపార రాశులు ఈ రెండూ కూడా వ్యాపార రాశులు వాయు సంబంధిత రాశుల్ని చూస్తూ వాయు సంబంధితమైనటువంటి ఆ రాశి అయినటువంటి తులారాశి తులారాశి వారికి పంచమంలో ఉన్నటువంటి రాహువు తన యొక్క సొంత నక్షత్రంలో మిత్ర రాశిలో కుంభం అనేటటువంటిది రాహువుకి సొంత రాశిగా భావిస్తే గనక ఈ రాహువు దాదాపుగా నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఆగస్టు రెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా వీరికి పనుల ఎందు కొంత జాప్యము కలుగుతుంది విద్యార్థులకి మేధస్సు అంటే తగినటువంటి బుద్ధి పోషణ లోకగ్రా లోకజ్ఞానాన్ని మీద వీరికి ఉన్నటువంటి పర్యవేక్షణ ఏకాగ్రత చింతనతో కూడినటువంటి ధ్యానము యోగము అట్లాగే శరీర అలసడికి సంబంధించినటువంటి ఏదైనా ఒక యోగాభ్యాసమో లేకపోతే ఎక్సర్సైజో వాకింగో ఇలాంటివి చేయటం ద్వారా మాత్రమే వీరికి చదువు మీద ఆసక్తి డెవలప్మెంట్ అవుతుంది కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఒక ఆసక్తి పెరుగుతుంది దాని ద్వారా కొంతమందికి చదువు అయిపోయిన వాళ్ళకి ఉన్నతమైనటువంటి అంటే విదేశాల్లో ఉన్నటువంటి వారికి సా విద్య అంటే విద్యకి సంబంధించినటువంటి సరైనటువంటి ఉద్యోగ బాధ్యతలు కూడా వీరికి కీలకంగా లభిస్తాయని చెప్పుకోవచ్చు అట్లాగే ముఖ్యంగా రాజకీయ నాయకులకి సంబంధించి ఈ యొక్క అంటే వారి కుటుంబం నుంచి వచ్చేటటువంటి పరంపర వంశపారంపర్య లక్షణాలతో కూడుకున్నటువంటి ఆ యొక్క వెయిటేజ్తో కూడుకున్నటువంటి కొంతమందికి చక్కగా ఈ యొక్క రాజకీయ రంగంలో ఒక ఉన్నతి కలగటానికి కలి అవకాశం ఉంటుంది అట్లాగే ఎవరైనా సరే ఐరన్ మీద కానీ ఐరన్ వ్యాపారాలు చేసేటటువంటి కొన్ని సంస్థల్లో ఏదైనా ప్రాఫిట్స్ కోసం మీరు కనుక డబ్బులు పెట్టుబడి పెట్టి ఉన్నా కూడా వాటిల్లో కూడా అంటే షేర్స్ కానీ అలాంటివి ఉంటే కనుక వాటిల్లో కూడా కొంత లాభము కలగడానికి ఈ రాహువు మీకు దోహదపరుస్తాడు ఎప్పుడంటే మీరు రాహుగ్రహాన్ని జపం చేయించుకోవాలి లేకపోతే రాహుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని మీరన్నా చదువుకోవాలి దుర్గాదేవికి సంబంధించి కంపల్సరీ ఒక ఎనిమిది నెలలైనా సరే ఇలాంటి చండీ హోమాలు చేయించుకునే అవకాశం తీసుకోవాలి అట్లాగే మీరు తప్పకుండా శనివారాలు ఉపవాస దీక్ష చేస్తూ ఉండాలి ప్రతి శనివారము ఆ యొక్క దుర్గాదేవి యొక్క ప్రదక్షిణము రావి చెట్టు యొక్క దర్శన భాగ్యము స్పర్శ దర్శనము చేసుకుంటే మీ యొక్క మేధస్సు అచంచలంగా ఎలుగుతుంది ఎదుగుతుంది అట్లాగే విద్యార్థులకి కూడా ఉన్నత పోషణ లభిస్తుంది విద్యలో ఏకాగ్రత పెరుగుతుంది మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ముఖ్యంగా కొంతమందికి అయితే కనుక దూర ప్రాంతాలలో వారి జాతకంలో ఏదైనా ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఉంటే ఉన్న ఉద్యోగం పోతుంది ఇండియాకు వచ్చేసి ఇక్కడ ఏదో ఒకటి చేసుకోవాలనే ఆలోచన కలగటము ఇలాంటివి కూడా కలుగుతుంది సంతానము వలన కొంతమందికి ఇబ్బందులు కలుగుతాయి కొంతమందికి సంతాన లాభము కలుగుతుంది అది అంతా కూడా జాతకంలో వారి జన్మ జాతకంలో ఉన్నటువంటి సిస్టమ్ని అవలంబించి జరుగుతాయే తప్ప గోచారంలో ఇప్పుడు ఐదులో ఉంటే లెక్క ప్రకారం అన్ని నెగిటివే జరుగుతాయి లాభాలు అనేవి జరగవు కానీ ఈయన ఇక్కడ రెండు పోర్టుఫోలియోస్ కలిగి ఉన్నాయి నాలుగో స్థానము ఐదో స్థానానికి సంబంధించిన శని యొక్క పోషణ కలిగి ఉన్నాడు రాహువు కాబట్టి గృహయోగము విద్యాయోగము గృహపరమైనటువంటి బ్యాంకు నుంచి రుణ లాభము కలగటము ఇట్లాంటివి జరగచ్చు కొంతమందికి వీటి ఆపోజిట్ జరగచ్చు ఏదేమైనప్పటికీ కూడా సంతానపరంగా జాగ్రత్తగా ఉండండి వారి నుంచి కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ జరగచ్చు అట్లాగే చదువు విషయంలో కూడా విద్యార్థులు జాగ్రత్తగా ఉండండి ఒక్కోసారి ఉన్న బుద్ధి కూడా మాంద్యం కలగచ్చు లేకపోతే హయ్యర్ స్టడీస్ చదివేటటువంటి వారి యొక్క అనుకూలతలు కూడా కలిగే అవకాశం ఉంటుంది కొంతమందికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చే అవకాశము ఉంటుంది కొంచెం వారు అమ్మవారి ధ్యానము దుర్గాదేవిని ఎక్కువ ఆరాధించండి దుర్గాదేవి అష్టోత్తరాన్ని నిత్యము పఠిస్తూ పూజ చేసుకోండి లేదా మనసు మీద పెట్టుకొని ఓం దుమ్ దుర్గాయే నమ అనే నామస్మరణ ఒక పద్దెనిమిది నిమిషాలు చేయండి లేదా మీ జన్మజాతక విశ్లేషణకి కానివ్వండి పూజా విధాలకు కానివ్వండి తప్పకుండా మా యొక్క పీఠానికి మీరు ఫోన్ చేసి దానికి తగ్గ ఫలితాలని దానికి తగ్గ రెమెడీస్ని కూడా మీరు పొందటానికి ప్రయత్నం చేయండి ఓం దుమ్ దుర్గాయే నమో నమ